పర్వతాపూర్ గ్రామంలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న ముత్యాల ప్రత్యూష గ్రామాభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ప్రకటించారు. చదువుకున్న యువతి అయినందున గ్రామాభివృద్ధిపై తనకు స్పష్టమైన అవగాహన ఉందని, తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో మౌలిక వసతుల కల్పనకు ప్రధానంగా కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. గ్రామంలో విద్య, ఆరోగ్యం, రవాణా వంటి మౌలిక వసతులను మెరుగుపరచడం నా ప్రధాన లక్ష్యమని, గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు సిద్ధం చేశాను అని తెలిపారు. ప్రత్యూష అభ్యర్థిత్వానికి మాజీ సర్పంచ్ స్వామి మద్దతు ప్రకటించారు. చదువుకున్న అమ్మాయి కాబట్టి ఆమెకు అవకాశమిస్తే తప్పకుండా గ్రామాన్ని అభివృద్ధి చేస్తుందని తాను ధీమా వ్యక్తం చేశారు. గ్రామం తరఫున ప్రత్యూషకు పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా స్వామి స్పష్టం చేశారు. యువనాయకత్వానికి మద్దతివ్వడం ద్వారా గ్రామాభివృద్ధికి నూతన మార్గాలు తెరవాలని ఆయన గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు. ముత్యాల ప్రత్యూష అభ్యర్థిత్వం, మాజీ సర్పంచ్ స్వామి మద్దతుతో పర్వతాపూర్ ఎన్నికల వాతావరణం మరింత ఆసక్తికరంగా మారింది.
పోటీ చేస్తున్నా. మాకు అనుకోకుండా అవకాశం వచ్చింది. దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఊరుకు మంచిగా చేస్తా. నా పేరు ప్రత్యూష. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ముత్యాల ప్రత్యూష. నా గుర్తు కత్తెర గుర్తు.
Study degree complete.
Degree complete చేస్తున్నా.
భాగంగా మా గ్రామం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా శ్రీమతి శ్రీ ముత్యాల ప్రత్యూష మహేష్ గారిని మా గ్రామస్తులందరూ నిలబెట్టి ఆమె సర్పంచ్గా ఎన్నుకోవాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. దానిలో భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి ప్రచారంలో పాల్గొన్నాము. ఆమె గుర్తు కత్తెర గుర్తు వచ్చింది. ఇంతకు ముందు లాగానే ప్రత్యూష మహేష్ గారిని గెలిపించుకొని గ్రామంలో ఉన్న అభివృద్ధి పనులు అన్నీ కూడా ఖచ్చితంగా చేయడానికి అందరం కృషి చేస్తాం, వెను వెంటే ఉంటాం. గ్రామస్తులందరూ తోడ్పాటు ఉండి ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటేసి ఆమెను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఇందులో మీ ద్వారా తెలియజేస్తాం.